హాయ్ ఫ్రెండ్స్, రోజు మనం చేసుకునే పనులు చాలా తొందరగా సులభంగా అవ్వాలా? అయితే ఈ వీడియోని ఫుల్గా చూడండి. టిప్ నెంబర్ 1 వచ్చేసి, పేస్ట్ అయిపోతే మన పిల్లలు కొత్త పేస్ట్ తీయమ్మా ఇది అయిపోయింది అంటారు. అలాంటప్పుడు ఇలా చేసి ఇవ్వండి మీ పిల్లలకి. రెండు పెన్నులు తీసుకుని ఆ పెన్నులకి ఇలా రబ్బర్ బ్యాండ్లు చుట్టాలి రెండు పక్కల. ఇప్పుడు ఈ పెన్నులకి మధ్యలో అయిపోయిన పేస్ట్ని మధ్యలో పెట్టి పైకి లాగాలి. అంతే, పేస్ట్ అంతా పైకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పేస్ట్ని మీ పిల్లలకి ఇవ్వండి. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఇంట్లో కూడా ఇంతేనా, మీ పిల్లలు పేస్ట్ అయిపోతే కొత్త పేస్ట్ తీయమ్మా అని అడుగుతారా? అడిగి ఉంటే ఒకసారి కింద కామెంట్ చేయండి.
డబ్బులు ఎవరికి ఊరికే రావు.
మీ ఇంట్లో కూడా ఇలాంటి పాత పేస్ట్లు ఉన్నాయేమో ఒకసారి వెళ్ళి చూసుకోండి. టిప్ నెంబర్ 2 వచ్చేసి, మట్టి పట్టేసిన దువ్వాలను క్లీన్ చేయడానికి చాలా ఇబ్బంది పడతారు. దువ్వాలని ఒకసారి ఇలా నీటిలో ముంచి, ఒక బ్రష్ని తీసుకుని నీటిలో ముంచి ఇప్పుడు ఈ బ్రష్తో ఈ దువ్వాన్ని ఇలా క్లీన్ చేయాలి. మురుకు మొత్తం వచ్చేస్తుంది. మీ ఇంట్లో కూడా ఇలాంటి బ్రష్లు ఉంటే ఒకసారి ఇలా క్లీన్ చేసుకోండి. చూడండి, దువ్వాన్ మొత్తం క్లీన్ అయిపోయింది. మీకు ఈ దువ్వాన్ నచ్చిందా? నచ్చితేనే లైక్ చేయండి. ఈ విషయం తెలియక ఇన్నాళ్ళు చాలా ఇబ్బంది పడ్డాము. ఇక నుంచి ఈ trick తో మీరు కూడా ఇలా దువ్వాన్ని క్లీన్ చేసుకోండి. ఈ బ్రష్ని వాటర్లో ముంచాను చూడండి, మట్టంతా వాటర్లోకి వచ్చేసింది. టిప్ నెంబర్ 3 వచ్చేసి, గోర్లు కత్తిరించుకున్నప్పుడు ఇంట్లో మన అమ్మ కానీ పెద్దవాళ్ళు కానీ ఇంట్లో కత్తిరించకు కింద పడిపోతాయి అని అది ఇది చెప్తూ ఉంటారు. అటువంటప్పుడు ఇలా నెయిల్ కట్టర్కి రెండు పక్కల ప్లాస్టర్ అంటించి ఇప్పుడు ఇలా గోర్లు కట్ చేసి చూడండి. ఈ కట్ చేసుకున్న గోర్లన్నీ ఈ కట్టర్లోనే ఉండిపోతాయి, కింద అసలా పడవు. ఈ టిప్ ఎలా ఉంది, నచ్చిందా లేదా ఒకసారి చెప్పండి. ఇప్పుడు చూడండి, ప్లాస్టర్ని తీస్తున్నాను. ఈ కట్ చేసుకున్న గోర్లన్నీ ఈ ప్లాస్టర్ని అంటినాయి. నాలుగో టిప్ వచ్చేసి, ఈ ఎండాకాలంలో కరెంట్ అసలా ఉండదు. విసనకర్ర చాలా ఉపయోగపడుతుంది. అటువంటప్పుడు చీకట్లో విసనకర్ర కోసం తెగ తిప్పలు పడుతూ ఉంటాము. అలాంటప్పుడు మంచం పక్కన గోడకి చిన్న డబుల్ టేప్ అంటించి ఆ టేప్కి ఇసునకర్ర పెట్టుకున్నారంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇటువంటి ప్లాస్టిక్ ఇసునకర్రలు, తాటాకు ఇసునకర్రలు విసురుకున్నప్పుడు చేతులు నొప్పేస్తూ ఉంటాయి. ఇలా కాకుండా పుస్తకంలో అట్ట కానీ శుభలేఖలతో కానీ విసురుకున్నారంటే చేతులు నొప్పి వేయవు, చల్లగాలి కూడా వేస్తుంది. మరి మీకు మీ ఇంట్లో కరెంట్ ఉంటుందా లేదా ఒకసారి కామెంట్ చేయండి. ఇన్వర్టర్ ఉన్న వాళ్ళకు బాగానే ఉంటుంది. ఇన్వర్టర్ లేకుండా, ఏసీ లేకుండా, ఒక కూలర్ లేకుండా వారికి ఇసునకర్రే దిక్కు. మరి ఈ 4 టిప్పుల్లో మీకు ఏ టిప్పు బాగా అనిపించిందో ఆ టిప్పుకి లైక్ చేసేయండి.